Hello friends, welcome to one more mini vlog. Good morning to all. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అయ్యో, బొట్టు పెట్టుకోకుండా వీడియో తీసుకున్నానా అన్నట్టు ఇప్పుడు చూసుకుంటున్నాను అనమాట. సో బేసికల్లీ ఎప్పుడు ఇలా జరగదు మన వీడియోలో, ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే కామెంట్ చేయండి. ఇల్లు మొత్తం మార్నింగే లేచి క్లీన్ అయితే చేసేసుకుని పూజకు కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మధ్యలో తమ్ముడు కాల్ చేసి అన్న వస్తారు, క్యూటీ నూరు పిలుచుకెళ్తారు పండక్కి అని చెప్పి. ఎలాగూ వెకేషన్స్ కదా, ఆల్రెడీ మిల్కీ అయితే వెళ్ళింది, ఇంక ఈ పిల్ల కూడా రెడీ చేయమని చెప్పి అలా క్యూటీ అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా వాళ్ళు వస్తున్నారు కదా, ఏదైనా తింటారేమో అన్నట్టు ఇడ్లీ గ్రీన్ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. సగంలో ఆపేసి పూజకు రెడీ చేసుకోవడం. ఇంకా కిచెన్లోకి వెళ్ళానో లేదో నాకు కాఫీ తాగకుండా బయటకు రాలేకపోయాను. బేసికలీ అర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసి కాఫీ తాగినే డే అయితే స్టార్ట్ చేస్తాను. ఫ్రెష్గా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది అనమాట నా మైండ్. ఇంకా అలా కాఫీ తాగేసి మళ్ళీ వచ్చి పూజకి ప్రిపరేషన్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న ఆయుధాల్ని ఆయుధాలు పూజకి పెట్టచ్చా లేదా అన్నదైతే ఒక క్లియర్ కట్ కామెంట్ అయితే చేయండి. అమ్మని అడిగేసి మరీ పెడుతున్నా. సిటీలో ఏవి ఆయుధాలు ఉండవు కదండి ఇండ్లలో, సో ఉన్నవి అంటే మనం కుకింగ్కి సంబంధించి ఏం వాడతాము అన్నట్టు దాంట్లో ఉపయోగించి ఆయుధాల పూజ అయితే చేసుకుందామని ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఈ గ్యాప్లో అన్న కిందకి వచ్చి క్యూటీ శ్వేత అన్నట్టు పిలిచారు. పైన కూడా రాలేదు, హడావిడిగా పిలిచారనమాట, వెళ్దాం త్వరగా అన్నట్టు. ఇంకా కన్య పూజ ఎలాగో చేయలేదు, ఉన్న కన్యతో ఆశీర్వాదం అన్నా చేసుకుందామని చెప్పేసి నా కాళ్ళకి తను, తన కాళ్ళకి నేను, ఇద్దరు ఆశీర్వాదం తీసేసుకొని అలా.